ఎంత చేత కానివాడు కానివ్వండి, ఎంత చేతనైన వాడు కానివ్వండి, ఎవరైనా సరే ఈశ్వరుణ్ణి పొందడానికి అర్హులే. వివిధ మార్గములను ఏర్పాటు చేస్తుంది. ఇందులో ఒక్కొక్క మార్గంలో వాడున్నాడు అని ఒక్కొక్క మార్గంలో పట్టుకుని ఒక్కొక్కలా ఒక్కొక్కడు తరించిపోతాడు. ఇందులో పెంకి మార్గాలు కూడా ఉంటాయి. అది విచిత్రం. కొన్ని కొన్ని పెంకితనంగా ఉంటాయి. <clears throat> మీకు నేను ఉదాహరణ చెప్పాలంటే, బోయి తిన్నడికి ఏమీ తెలియదు, పరమ అమాయకుడు, కానీ గుండెల నిండా భక్తి ఉంది. మా శివుడు, మా శివుడు, మా తండ్రి, మా తండ్రి, మా తండ్రి అంతే. పాపం ఆయన అంతకన్నా ఇంకా పైమెట్లు ఎక్కలేడు. జ్ఞానమునందు నిలబడడం ఆయనకి చేత కాదు. కానీ ఆయనకి లింగం కాదు, అది శివుడు. ఆ శివుడు తండ్రి. ఆ తండ్రి తినకపోతే తను తినడం, అది ఆయన భక్తి. మనకి దేవాలయంలో కడితే అది విగ్రహం, నాబోటిగాడికి. తిన్నడికి అది విగ్రహం కాదు, తండ్రి శివుడు కూర్చున్నాడు. అందుకే గుళ్ళోకి వెళ్ళి చూశాడు. శివాలయంలో నిర్మానుష్యంగా ఉంది శ్రీకాళహస్తి ఆ రోజున, ఎవ్వరు లేరు. ఆయన అడిగాడు, శంకరా ఏమన్నా తిన్నావా అని అడిగాడు. పలుకుతాడా? ఎంత నీరసపడ్డావు, మాట కూడా మాట్లాడటం లేదు, తినలేదని చెప్పడానికి మొహమాటమా? పరిగెత్తుకెళ్ళాడు. ఆయనకి తెలిసి ఉన్నది అంతే, ఆయన ఆయన ఉన్న భూమిక అంతే, ఆయనకి అంతకన్నా పాపం తెలియదు. కానీ కడుపు నిండా భక్తి ఉంది. పరిగెత్తుకెళ్ళి ఒక కాల్చిన అడవి పంది ఉంది అక్కడ, స్నేహితులు కాల్చారు. వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొస్తాను తింటానన్నాడు. వేటాడి వెళ్ళాడు, దాన్ని కాల్చారు. బిగదీసుకుపోయి ఉంది శరీరం. ముందు శివుడికి పెట్టాలి, అది ఆయన ప్రేమ. లోకాల్ని కాపాడేవాడు నా తండ్రి, ఆయన తినకుండా నేనెక్కడ తింటాను, ఆయనకి పెడతాను. అది పండా కాయా, అది అడవి పంది, అయినా సరే నేను అది తింటాను, అదే పెడతాను. అక్కడా ఇక్కడ కత్తి పెట్టి కోశాడు, ముక్కలు తీసి రుచి చూశాడు. ఆ ఈ ముక్క బాగుందన్నాడు. కోసి ఆ ముక్క చేత్తో పట్టుకున్నాడు. పరిగెత్తుకెళ్ళిపోతున్నాడు, గుర్తొచ్చింది. అది ఎలా ఉంటుందంటే ఆ భక్తి ఒక్కొక్కసారి ఆ భూమికలో ఆ భూమిక ఎందే ఉన్నవాడి ప్రేమ. తిన్నడంతే ఉండలేడు. ఇదో దిక్కుమాలిన అలవాటు ఈ శివుడికి. అభిషేకం అంటాడు, చెంబు నీళ్లు వస్తే కానీ తినడం. ఎలా? ఓ చేతిలో ధనస్సుంది, ఓ చేతిలో ఎంగిలి మాంసం మొక్కుంది. ఎలా పట్టుకోవాలి నీళ్లు? తొందరగా పెట్టాలి, ఆకలితో ఉన్నాడు పాపం. అటు ఇటు చూశాడు, దేంతో పట్టుకెడతాను, రెండు చేతులతో రెండు ఉంటే. అందుకని అక్కడ ఉన్న ఏట్లో నీళ్లు పుక్కిటితో పట్టుకున్నాడు. గబగబా గుళ్ళోకి పరిగెత్తాడు. శివలింగం మీద ఉన్నటువంటి నిర్మాల్యాన్ని తను కాలికి వేసుకున్న చెప్పు మెత్తగా నలిగిపోయింది. ఆ ఎంగిలి మాంసం అక్కడ పెట్టి కాలికున్న చెప్పు తీసి తుడిచేశాడు. ఇప్పుడు శివుడు అన్నాడు, అబ్బా ఎంత గొప్ప కూర్చెతో తుడిచావురా అన్నాడు. నువ్వు స్నానం చేస్తే కానీ తినవు కదూ. నోట్లో ఉన్న ఎంగిలి నీళ్లు శివలింగం మీద ఉమిశాడు. దివ్యాభిషేకాయతి, ఎంత గొప్ప అభిషేకం రా అన్నాడు.
ఆయన ఆ ఎంగిలి మాంసం మొక్క అక్కడ పెట్టి తిను, ఏమిటి తెచ్చానుగా తిను అన్నాడు. తినలేదు శివుడు. తినవా? నువ్వు తినకుండా నేను తిన్న తల కొట్టేసుకుంటాను తినకపోతే అన్నాడు. చటుక్కుని తినేశాడు.